Hello అండి, అందరికీ సరస్వతి ఇన్ఫర్మేషన్ ఛానల్లోకి స్వాగతం. శరన్నవరాత్రులలో భాగంగా మూడవ రోజు అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అంటే ఆహారం మరియు పోషణ యొక్క దైవత్వం. అన్నం అంటే ఆహారం మరియు పూర్ణ అంటే పూర్తిగా నిండినది అని అర్థం. అందువల్ల అన్నపూర్ణ ఆహారాన్ని ఇచ్చేది. ఆమె దైవిక తల్లి మరియు అన్ని జీవులు ఆమె పిల్లలు. ఆమె వారికి ఆహారం ఇస్తుంది. తద్వారా అవి నిలకడగా మరియు పోషణంది చాలా వృద్ధి చెందుతాయి. ఆమె భౌతిక శరీరానికి మాత్రమే కాకుండా ఆత్మకు కూడా జ్ఞానోదయం రూపంలో పోషణను అందిస్తుంది మరియు జ్ఞానం మరియు జ్ఞానాన్ని పొందేందుకు శక్తిని ఇస్తుంది. ఆమె పార్వతీదేవి యొక్క రూపం లేదా అవతారం. ప్రపంచం ఒక భ్రమ, ఆహారంతో సహా దానితో ముడిపడి ఉన్న ప్రతిదీ కూడా అంతే అని శివుడు ఒకరోజు తన భార్యతో అన్నాడు. కానీ పార్వతికి ఆమె దైవిక తల్లి కాబట్టి ఆమె సంతోషించలేదు. ఎందుకంటే ఆమె కోసం ప్రపంచం, దాని జీవులు మరియు ఆహారంతో సహా దానిలోని ప్రతిదీ ఆమె స్వయంగా వ్యక్తమైంది. బాధపడ్డ దేవత అదృశ్యమైపోయింది. కాలం నిలిచిపోయి ప్రపంచం వాడిపోవడం ప్రారంభించడంతో ఇది ఒక విపత్తు. బంజరు భూమి ఆహార కొరతను కలిగించింది మరియు దానిలోని జీవులు తీవ్రమైన ఆకలి బాధతో తీవ్రంగా బాధపడటం ప్రారంభించాయి. కానీ ఆమె నిజంగా దయగల తల్లి. ఆమె ప్రియమైన పిల్లలు కష్టాలు అనుభవిస్తున్న దృశ్యాన్ని చూడలేకపోయింది. గొప్ప మనసుతో ఆమె వారిని రక్షించడానికి పరిగెత్తింది. పవిత్ర స్థలం కాశీలోని ఒక వంటగదిని స్థాపించింది మరియు అందరికీ వారి హృదయానికి మరియు కడుపుకు సరిపోయేంత వరకు అపరిమితమైన ఆహారాన్ని అందించడం ప్రారంభించింది. ప్రపంచం యొక్క ప్రాముఖ్యతను మరియు దానితో సంబంధమున్న భౌతిక విషయాలను పూర్తిగా అర్థం చేసుకున్న శివుడు కూడా తన ఖాళీ గిన్నెను దేవత వైపుకు విస్తరించాడు. ఆమె నవ్వుతూ భగవంతుని సాక్షాత్కారాన్ని అంగీకరించింది మరియు తన చేతులతో తన గిన్నెను ఆహారంతో నింపింది. భూమి మరియు దానిలో ఉన్న అన్ని జీవులు మళ్ళీ వర్ధిల్లడం ప్రారంభించాయి మరియు దేవతను అన్నపూర్ణ అని గొప్ప ఆహార ప్రదాత కీర్తించడం ప్రారంభించాయి. అన్నపూర్ణాదేవిని పూజించడం వల్ల అన్నపూర్ణ దీవెనలు భక్తుల భౌతిక అవసరాలను మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక అవసరాలను కూడా తీరుస్తాయి. వారి ఇళ్లల్లో ఆహారం లేదా ఇతర నిత్యావసరాలకు ఎప్పుడూ కొరత ఉండదు. ఆమె కృప ఆరోగ్యం, సంపద మరియు భర్తల దీర్ఘాయుషును మరియు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ప్రసాదిస్తుంది. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.